Praise the lord. ఈరోజు దేవుని వాక్యం గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై ఏడో వచనం. తల్లి ఇందుకు కనని గొడ్రాల సంతోషించుము, ప్రసవ వేదన పడని దాన బిగ్గరగా కేకలు వేయుము. ఏలయనగా పెనిమిటి గల దాని పిల్లల కంటే పెనిమిటి లేని దాని పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు అని వ్రాయబడి ఉన్నది. సహోదరులారా, మనమును ఇస్సాకు వలె వాగ్దానమును బట్టి పుట్టిన కుమారులమై ఉన్నాము. ఇప్పుడు శరీరమును బట్టి పుట్టినవాడు ఆత్మను బట్టి పుట్టినవాణ్ణి ఎలాగ హింస పెట్టునో ఇప్పుడు అలాగే జరుగు జరుగుచున్నది. ఇందును గూర్చి లేఖనమేమి చెప్పుచున్నది? దాసిని దాసి కుమారుని వెళ్ళగొట్టుము, దాసి కుమారుడు స్వతంత్రాలి కుమారునితో పాటు వారసుడై ఉండడు. కాగా సహోదరులారా, మనము స్వతంత్రాలి కుమారులమే గాని దాసులు కుమారులము కాము. దేవుని పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో బహుగా దీవించునుగాక. ప్రభువా, నీ చల్లని దయగల హస్తంతో మమ్మల్ని కాపాడు తండ్రి. ఈ వాక్యం విన్న ప్రతి ఒక్క సహోదరి పట్ల నూతన కార్యం జరిగించు ప్రభా. దయచేసి మా తప్పులను క్షమించండి ప్రభా. మేము తెలియక చేసిన పొరపాట్లు మన్నించండి తండ్రి. నీకు అవిధేయతగా మేము ఉన్నట్లయితే మా దోషములు క్షమించు తండ్రి, మా పాపములు క్షమించు తండ్రి. నూరంతలుగా మా జీవితంలో అభివృద్ధిని పొందుకునేటట్లు ఆశీర్వదించమని, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని నీ వాగ్దానం మా జీవితంలో నెరవేర్చమని ఈ చిన్ని ప్రార్థన పాదాల సంత చేర్చుకోమని ప్రతిఫలం దయచేయమని ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి పొందుకున్నాము తండ్రి. Amen, amen, amen.